ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తి రూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం ఓం శాం జాం ఐం ఓం శాం ఓం త్రం గం ఓం నమః శివాయ. వేం దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌభ్రూం శ్రీం వేం దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కార్తీక దేవతాయై నమః. కార్తీక పురాణము రెండవ అధ్యాయం. రెండవ రోజు శుద్ధ విధియ సోదరి ఇంటికి వెళ్ళి శుద్ధ విధియ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి ఆమెకు కానుకలు ఇవ్వవలెను. తోబుట్టువు లేకున్నా వరుసకు సోదరి అయిన వారి ఇంటికి వెళ్ళవలెను. పోసిన వస్తువులు తినకూడదు. తామర పువ్వులు ఉప్పు నూనె ఈ రోజు దానము ఇవ్వవలెను. రెండవ రోజు చేయవలసిన పారాయణం కార్తీక సోమర సోమవార వ్రత మహిమ. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరంతి త్రయస్సికాః తస్మై తారాత్మనే మేధా దక్షిణామూర్తయే నమః. ఓ జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధి విధానమును మాత్రమే చెప్పితి. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. కావున సోమవార వ్రత విధానము దాని మహిమ గురించి వివరించెదను, జాగ్రత్తగా వినుము. కార్తీక మాసంలో సోమవారము శివులకు చాలా ఇష్టమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసం ఉండి నదిలో స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రం నక్షత్రములను చూచిన తరువాత భోజనము చేయవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతా జాగరణ చేసి పురాణములు చదివి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం చేసి నువ్వులను దానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం కూడా చేయవలెను. ఈ విధంగా చేయలేని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము కూడా భోజనం చేయవలెను. ఉపవాసం ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటలా భోజనం కానీ ఏ విధమైన పలహారములు కానీ తినకుండా కార్తీక మాసమునందు వచ్చు సోమవార వ్రతము చేసినచో పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివసన్నిధికి చేర్చుకుని భర్త లేని వితంతువు సోమవార వ్రతములు చేసి శివపూజ చేసినతో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినతో వైకుంఠ ప్రాప్తియు పొందుతుంది. దీనికి ఉదాహరణంగా ఒక కథ నీకు చెప్పేదను, శ్రద్ధగా విను. కార్తీక సోమవార ఫలము చే కుక్క కైలాసమునకు చేరుట. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు పురోహిత వృత్తితో తన కుటుంబమును పోషించుకుంటూ ఉండేది. అతనికి నిష్ఠురి అనే కుమార్తె గలదు. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశమునకు చెందిన మిత్రశర్మ అను ఒక బ్రాహ్మణ యువకునకు ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు చదివిన వాడు కావటం వల్ల సదాచారపరాయణుడై భూతదయ కలిగిన వాడు, ఎప్పుడూ నిజమునే చెప్పేవాడు. నిరంతరం భగవంతుని పేరు జపించుతుండుటచే అతన్ని అపరబ్రహ్మ అని కూడా పిలిచెడు వారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను విన్ను తెలియక పెద్దలను తిడుతూ అత్తమామలను భర్తను దూషిస్తూ కొట్టుతూ పరపురుషులతో కూడినదై వ్యభిచారిగా మారి తన ప్రియులు తెచ్చిన తిరుబండారములు వస్త్రములు పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతుండగా వంశమునకు అప అప్రతిష్ట చెందుతున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టారు. కానీ శాంతస్వభావుడకు భర్త మాత్రము ఆమె ఎంతటి తప్పులు తప్పుడు పనులు చేసినను సహించి గృహస్థాశ్రమ ధర్మానికి లోపం వస్తుందని పొమ్మనకుండా ఆమెతోనే కాపురం చేస్తుండేవాడు. కానీ చుట్టుపక్కల వారు ఆమె గయ్యాళితనమును ఏవగించుకుని ఆమెను కర్కశ అని పిలిచేవారు. ఈ విధంగా కొంతకాలము జరిగిన తరువాత ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయము చూచి మెల్లగా లేచి చాడిగట్టిన భర్త అని కూడా చూడకుండా దయాదాక్షిణ్యాలు లేకుండా ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టి వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయం లేకుండానే రహస్యంగా దొడ్డిదారిలో తీసుకుని పోయి ఊరి చివర ఉన్న పాడుబడిన బావిలో పడేసి ఏమీ తెలియని దాని వల్ల ఇంటికి వచ్చినది ఇక తనకు ఏ ఆటంకం లేవని విచ్చలవిడిగా తిరుగుతూ తన సౌందర్యం చూసి తన సౌందర్యం చూపి ఎందరినో వశపరుచుకుని అనేక జాతి పురుషులతో తిరిగి వర్ణ సంకర్రాలైనది. అంతేగాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేస్తున్న స్త్రీలను తన మాయ మాటలతో చెరదీసి వారికి ఆశలు కల్పించి విటులకు తార్చి ధనమును సంపాదించసాగినది. ఓ జనక మహారాజా, యవ్వన పెంకము ఎంతో కాలం ఉండదు కదా. క్రమక్రమముగా ఆమెలోని యవ్వనము నశించిన దానికి తోడు శరీరమంతా కుష్ఠవ్యాధితో కూడి అయి భయంకర రోగములతో బాధపడుతున్నది. కర్కశ ఈ విధంగా నరక బాధలు అనుభవించి ఒకనాడు దిక్కులేని చావు దచ్చినది. బ్రతికినంతకాలం ఒక్కరోజైనా పురాణ శ్రవణం చేయని చేయని ఆలయానికైనా వెళ్ళని పాపిష్టురాలు కదా.
చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుని పోయి యమధర్మరాజు ముందు ఉంచారు. చిత్రగుప్తుడు ఆమె పాపాల జాబితాను చెప్పగా యమధర్మరాజు ఉగ్రుడై భరించరాని శిక్షలు విధించాడు. విటులతో సుఖించినందుకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌగలించుకోమని చెప్పి భర్తను బండరాయితో కొట్టి చంపినందుకు, ఇనుప గదిలతో కొట్టి పతివ్రతలను వ్యభిచారిణులుగా చేసినందుకు సలసలగాగిన నూనెలో పడవేసింది. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోట్లోనూ చెవిలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభీపాకమును నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రెలు కసితో పుట్టి అవి చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు అనుభవించుతుండే. ఈ ప్రకారంగా నరక బాధలను అనుభవించి చివరకు పదిహేనవ జన్మలో కుక్కగా జన్మించి ఆకలి బాధపడలేక ఇల్లు తిరుగుతుండగా కర్రలతో కొట్టువారు కొట్టగా, తిట్టువారు తిట్టుతుండగా కాలం గడుపుతున్నది. ఇట్లుండగా ఒకనాడు కార్తీక మాసంలో బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం చేసి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రంలో దూచి బలి అన్నము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కొడుకునుటకై లోనికి వెళ్ళిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నము తిన్నది. వ్రతనిష్టాగరిష్ఠుడైన బ్రాహ్మణ్ణి పూజా విధానము చే జరిపించిన బలి అన్నము తినుట చేత ఆ రోజు కార్తీక సోమవారం అవటం వల్ల కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండుట వల్ల శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వల్ల ఆ కుక్క జన్మాంతర జ్ఞానము కలిగి వెంటనే ఆ శునకము బ్రాహ్మణోత్తమ నన్ను కాపాడుము అని మొరబెట్టుకున్నది. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యంతో, ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించాడు. అంతా కుక్క, మహానుభావ, ఈ నా పుట్టుకకు ముందు పదిహేను జన్మల క్రితం నేను బ్రాహ్మణ కన్యను వ్యభిచారిణినై అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనై దేహము జాలించి యమదూతల వల్ల మహానరకములు అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కగా జన్మించాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నం తినుట వల్ల నాకు జ్ఞానోదయం కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థించుతున్నానని దీనంగా వేడుకున్నది. ఆ బ్రాహ్మణుడు కనికరించి తాను కార్తీక సోమవార వ్రతం వల్ల సంపాదించిన ఒకనాటి ఫలమును ఆమెకు దారబోయగా వెంటనే ఆ శునకం అందమైన స్త్రీ రూపం దాల్చినది. పుష్పక విమానం వచ్చి అక్కడి వారందరూ చూస్తుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యమునకు వెళ్ళినది. జనక మహారాజా, కార్తీక సోమవార వ్రత మహత్యము ఇది కనుక నీవు నీ దేశ ప్రజలు కార్తీక సోమవార వ్రతం చేసి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠుడు హితబోధ చేశాడు. అందుకే పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి రెండవ అధ్యాయము సంపూర్ణమైనది.
లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. ఈ రెండవ అధ్యాయాన్ని విని ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు పొందాలని ఆ దామోదర ఓ కాష్ దామోదర సంకల్పం, దామోదర స్వామి సంకల్పం, కేశవ శివకేశవ సంకల్పం. నేను నిమిత్త మాత్రుడను. శుభం భూయాత్.